హాయ్ అండి, aratikaya పొట్టు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అరటికాయలని బాగా ఉడికించి పెట్టుకున్నాం. ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని పెట్టుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్, పోపు దినుసులు, జీరా, వెల్లుల్లి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అవుతుంది కానీ ఇప్పుడు పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా ఒకసారి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కొంచెం దంచి వేసుకుందామండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. వేసుకుని ఈ విధంగా కలిపేసుకుందాం. అరటికాయలను కూడా ఒకసారి కలిపేసుకుందాం. ఈ విధంగా బాగా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం aratikaya పిసికి పెట్టుకున్నాం కదండి, అది కూడా వేసేసుకుందాం. వేసుకుని ఈ విధంగా కలిపేసుకుందాం. బాగా కలిసేలా కలుపుకుందాం. బాగా కలిసింది కదండి. ఒక టెన్ మినిట్స్ బాగా ఫ్రై చేసుకుందాం. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు రెడీ అయిపోయిందండి aratikaya పొట్టు. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.